కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమారగ నాతాంబ తుష్టిర్పుష్టిర్మతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభనా సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంశ్రోజ్వలాక్షమాలాది ధరా రుద్ర సంస్థిత కాలరాత్రాది శక్త్యౌ గౌతా స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యాంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసమిశ్ర గుణానప్రీత మానస సమస్త భక్త సుగర లాకిన్యాంబా స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త మనోహర శూలాధ్యాయుధ సంపన్న ప్రీతవర్ణాతి గర్విత మేలో.